గురుగారు, శ్రీరాముడు అరణ్యవాసానికి బయలుదేరినప్పుడు రామా నువ్వు అవతార మూర్తివి, నువ్వేమాత్రం భయపడకు అని సుమిత్ర పేర్కొంది. ఈ విషయం రాముడి సొంత తల్లి అయినటువంటి కౌసల్యకి తెలియదంటారా?
వాల్మీకి రామాయణంలో శ్రీరామచంద్రమూర్తి వనవాసానికి బయలుదేరేటువంటి సందర్భంలో నమస్కారాలు చేస్తాడు, పెద్దవాళ్ళకి నమస్కారం చేస్తుంటాడు. సుమిత్ర అంటే లక్ష్మణుడి యొక్క కన్నతల్లి, ఆవిడికి నమస్కారం చేస్తే జాగ్రత్తగా వెళ్ళిరా నాయన, ధర్మం జయిస్తుంది, ఇలాంటి మంచి మాటలు చెప్పింది. ఈ శ్రీరాముడు వెళ్ళిపోయిన తర్వాత అయ్యో రాముడు వెళ్ళిపోయాడే వెళ్ళిపోయాడే అని చెప్పి అందరూ బాధపడుతూ ఉంటారు. కౌసల్య, సుమిత్ర వీళ్ళందరూ బాధపడుతూ ఉంటే సుమిత్ర చెప్తుంది కౌసల్యతో, ఏమని చెప్తుందంటే, ఎందుకు దిగులు పడతావు, శ్రీరాముడు అవతార పురుషుడు, అవతారం ఎత్తినటువంటి వాడు, మహావిష్ణువు శ్రీరామచంద్రమూర్తి అవతారం ధరించాడు కాబట్టి ఆయన ఒక ప్రయోజనం కోసం అరణ్యానికి వెళ్తున్నాడు. ఇది ఒక మిష, ఇది ఒక కారణం కల్పించుకున్నాడు, ఒక ప్రయోజనం కోసం వెళ్తున్నాడు ఆయన, కాబట్టి ఆయన్ని గురించి నువ్వు దిగులు పడకు అని సుమిత్ర ఈ కౌసల్యాదేవికి చెప్తుంది. ఇక్కడ మన ప్రశ్న ఏంటంటే, సుమిత్రకే తెలియంగా లేనిది స్వయంగా ఆయన్ని మోసినటువంటి, ఆయన్ని కన్నటువంటి కౌసల్యకి శ్రీరాముడు అవతార పురుషుడు అనేటువంటి విషయం తెలియదా? తెలియవలసినటువంటి అవసరం లేదు. ఎందుకనంటే మాయ కప్పుతూ ఉంటుంది. యశోదకి మనందరికీ తెలుసు, బాలకృష్ణుడు అమ్మా నువ్వు మన్ను తిన్నావు మన్ను తిన్నావు అంటారు, నువ్వు ఇదిగో చూడు అని చెప్పి నోరు తెరిచాడు. నోరు తెరిస్తే తనతో సహా మొత్తం అంతా కూడా నోట్లో మొత్తం కనపడింది యశోదకి. మొత్తం సమస్తమైనటువంటి లోకాలన్నీ కూడా ఆ నోట్లో కనపడ్డాయి. ఇయ్య బాబో ఇంతటి వాడివాను అని చెప్పి నమస్కారం చేయబోతుంటే క్షణంలో మళ్ళీ ఆ మాయలోకి ముంచేశాడు. అమ్మ ఆకలేస్తుంది నన్ను ఎందుకన్నా వీళ్ళ మాట అని చెప్పేసరికి మళ్ళీ అన్నీ మర్చిపోయింది ఆవిడ, మాయలో పడిపోయింది. నా చిన్ని కృష్ణుడు, నా బుజ్జి కృష్ణుడు అని చెప్పి దగ్గరికి తీసుకుంది యశోదమ్మ ఆ బాలకృష్ణుడిని. ఈ రకంగానే కౌసల్య కూడా తెలుసు ఆవిడికి, కానీ మాయలో శ్రీకృష్ణ పరమాత్మ మరుసటి అవతారమైనటువంటి ఆ శ్రీరామచంద్రమూర్తి ఆ రకంగా ఆవిడని మాయలో ముంచాడు. మరి సుమిత్రను ఎందుకు ముంచలేదు? మళ్ళీ మనకి ప్రశ్న వస్తుంది. కౌసల్యకి తెలిసినటువంటి విషయం ఆవిడికి మాయలో ఉంది కాబట్టి ఆయనకి అవతార పురుషుని తెలియకుండా చేశాడు శ్రీరాముడు. మరి సుమిత్రకి ఎందుకు అని అంటే సుమిత్ర మాయాతీత స్థితిలోకి వెళ్ళిపోయింది. అందుకనే సుమిత్రకి సంబంధించినటువంటి లక్ష్మణుడు మాయాతీత, ఎందుకంటే తల్లి యొక్క బీజం లక్ష్మణుడిలో ఉంది కాబట్టి మాయని జయించగలిగినటువంటి వాడు కాబట్టి నాకు శ్రీరాముణ్ణి అనుసరించాలి అనేటువంటి బుద్ధి లక్ష్మణుడికి కలిగింది. ఎందుకంటే అవతార పురుషుడైనా భగవంతుడైనా నేను ఈయన్ని అనుసరించాలి, ఎందుకంటే మాయని జయించగలిగాడు కాబట్టి. కాబట్టి మాయని జయించగలిగింది కాబట్టి శ్రీరాముడు ఎలాగ నమస్కారం చేశాడో లక్ష్మణుడు కూడా నమస్కారం చేస్తుంటే సుమిత్ర చెప్తుంది. ఇక్కడ ప్రధానంగా మాటలు మనం గమనించాలి. నాయన, అరణ్యాన్ని అయోధ్యగా తలుచుకో, సీతమ్మని నన్నుగా తలుచుకో, శ్రీరాముణ్ణి మీ నాన్నగారిగా తలుచుకో, గచ్చ తాత యథాసుఖం అని వాల్మీకి రామాయణంలో సుమిత్రాదేవి లక్ష్మణుడితోటి చెప్తుంది. అంటే మాయాతీతం అంటే ప్రత్యేకంగా ఇక్కడ తల్లిదండ్రులు మా కోసం నువ్వేం బాధపడక్కర్లా, ఆయనే నీ తండ్రి, ఆవిడే నీ తల్లి. ఎందుకంటే వాళ్ళు దేవతా స్వరూపునులు, వాళ్ళు ఏదో మిషన్ నిమిత్తం మానవాకృతులు వాళ్ళు దలిచినంటారు అనే విషయాన్ని కొడుకైనటువంటి లక్ష్మణుడికి కూడా సుమిత్ర భంగ్యంతరంగా వ్యంగ్యంగా బోధించగలుగుతుంది. అందువల్ల మాయాతీత స్థితి సుమిత్రకు ఉంది కాబట్టి అవతార పురుషుడని చెప్పి రాముణ్ణి గుర్తించగలిగింది. మాయకి లోబడి ఉంది కాబట్టి కౌసల్య గుర్తించలేకపోయింది.